బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపుల మీద వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే. We want justice. We want justice. We want justice. We జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. C M C M justice. We want justice. We want justice. C M
C M C M C M We want justice. We want justice. కల్తీ మద్యాన్ని వెంటనే. We want We want
Chandragiri కాన్స్టిట్యున్సీలో కోటి సంతకాల మెడికల్ ప్రోగ్రాము పార్టీ ఆదేశాల మేరకు వైఎస్ఎం వైఎస్ఎంఆర్ కళ్యాణ మండపంలో చేయడం జరిగింది. పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. నిజంగానే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఎంతోమంది భవిష్యత్తు, ఎంతోమంది ఆరోగ్యానికి సంబంధించిన ఒక విషయం మీరు ఆదాయ వనరుగా చూసి ఒక మూడు వేల కోట్లు ఖర్చు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు వచ్చేసి ఒక్కొక్క జిల్లాలో కనీసం లక్ష మందికి పైగా నెలకి ట్రీట్మెంట్ ఇచ్చే ఒక మెడికల్ కాలేజీలో హాస్పిటల్స్ అన్నింటినీ తొలగించి మొత్తం మేము ప్రైవేటీకరణ చేస్తాం, ప్రజలు ఏమైనా పర్లేదు, మేము మాత్రం ఈ ప్రైవేట్ వాళ్ళకి మాకు తెలిసిన బంధువులకో మా ఫ్రెండ్స్కో లేదా మాకు మా మాకు సంబంధించిన కంపెనీస్కి మేము ఫ్రీగా ఇస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని గవర్నమెంట్ తీసుకోవడం నిజంగానే చాలా దురదృష్టకరం. తప్పకుండా ఈ నిర్ణయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు బలంగా వ్యతిరేకించి ఈరోజు మా అందరినీ కూడా ఆదేశించి ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఒక బలమైన ఉద్యమం వచ్చేలాగా ఈరోజు మేమందరం కష్టపడుతున్నాం. ప్రజల్లో కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ తీసుకుని పోతాం.